మీ సౌండ్ చేస్తారేంట్రా ఎంత ఫోన్లో చూసినా టీవీలో త్రీడీలో చూస్తే ఆ కిక్కే వేర్రా సూర్య తను మీ అమ్మరా అయ్యో ఎవర ఎవరా బండనా కొడుక ఇప్పుడు అదారా ముఖ్యం వాడు నా టీవీ పగల కొట్టేసి వెళ్ళిపోయాడరా సాయంత్రం లోపు టీవీ లేకపోతే మా అయ్యా నన్ను పగల కొడుతున్నాడు అంత గట్టిగా

మా బాగా మీ తాత పేరు పెట్టి తప్పు చేశాను ఇదిగో జ్యోతి పెళ్ళాం పెళ్ళాంబిడ్డల్ని వదిలేసి ఎక్కడికి పోయావని మీ ఆయన రాగానే చొక్కా పట్టుకుని వస్తున్నారు గొడవ పెట్టుకోకమ్మా జ్యోతి నగా నట్రా పెట్టుకుని కాస్త అందంగా తయారవమ్మా ఎన్నాళ్ల తర్వాత వస్తున్నాడు నా కొడుకు నిన్ను చూడడానికి అవును మరి నా కూతురికి అష్ట ఐశ్వర్యాలు దిగేసిపోయాడు నీ కొడుకు పారిపోయి నీ కొడుకుని బాగానే నేను నువ్వు అయ్యో ఏంటి ఏం చేస్తున్నాడు పారిపోయిన తండ్రి కోసమే ఎంత చేస్తున్నాడంటే ఇంకా ప్రఖ్యాతలు సంపాదించిన తండ్రి కోసమైతే ఇంకెంత చేసేవాడు నిన్న కూడా పడుకోకుండా తెల్లారులు చాలా చేసావు ఏం వచ్చాడా నాకు నమ్మకం లేదమ్మా ఈరోజు వస్తాడు కదా వస్తారు రాజా బాబు అది నిన్నెందుకు రాలేదు ఏమైందో నాకు తెలియదురా అది రోజు తప్పకుండా వస్తారు కదా వస్తారని చెప్తున్నాను కదరా ఇప్పుడు వచ్చారు కదా రెస్ట్ తీసుకుంటారా అనుకో నాన్నని స్కూల్కి తీసుకెళ్తానమ్మా అమ్మా నిన్నెందుకు రాలేదని అందరు వేర్పిస్తున్నారమ్మా నన్ను అందరూ టెస్ట్ బేబీ టెస్ట్ టూ బేబీ అంటున్నారమ్మా ఫ్రెండ్స్ అట్లాగా అలాగే ఆట పట్టిస్తారు రా నువ్వు ఫీల్ అవ్వకు అయితే నాన్నని స్కూల్కి తీసుకెళ్ళొచ్చా తీసుకెళ్ళరా ఆయన నీ కోసవిగా వస్తున్నారు నువ్వు అయన ఎక్కడికైనా తీసుకెళ్ళు మేము రేపు మాట్లాడుకుంటాం సరేనా ఏసారు ఏటి గడి రాజా బాబు నానొచ్చారా మా నాన్న ఇంకా రాలేదు మామయ్య అమ్మయ్య ఇవాళ గత రేపు వస్తాడురా ఏ బాగా ఉన్నా నువ్వు ఎలా ఉన్నా మావ్యా రెండు మావ్యా ఈ వయసు ఒక ఆట ఆడుతున్నాలే ఏ జ్యోతి బాగున్నావా బాగున్నాను అత్తయ్య ఏమా జ్యోతి మీ ఆయన ఇల్లు ఆరు ఏడున్నర సంవత్సరాలు అయింది అయితే ఈ నీకు పట్టిన ఏళ్ళ నాడు చనిపోయిందనుక వెళ్ళి స్నానం చేయిపో నువ్వేం నువ్వేమనుకుంటున్నావే మాధవి అనుకోడానికి ఉంది రాత్రికి రాత్రి పారిపోయినాడు బుద్ధుళ్ళ తిరిగి వస్తాడు అనుకుంటున్నావా కావాలంటే నువ్వే చూడు ఏ సేటు కూతుర్నో సెటప్ చేసుకుని వచ్చేస్తాడు అప్పుడు దీని మొహం అప్పడంలా మాడిపోతుంది నేను తాగుతున్న కాఫీ మీద ఒట్టేసి చెప్తున్నాను ఆశీర్వాదం తలుపు తీ ఆశీర్వాదం అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు నేను ఎవరి కోసం వేడుకొని రామస్వామి నేను సందేహంలో ఉన్నాను సందేహాలు తీర్చేవాడే సందేహపడితే ఎలా సమస్య పరిష్కరించే సమయం ఆసన్నమైంది నాకు నమ్మకం లేదు రామస్వామి నమ్మకాన్ని కలిగించడమే కదా నమ్మకం ఆశీర్వాదం అయ్యో అందరినీ నమ్మకపోతే నేను చెప్పేది నాకే తిరిగి చెప్తున్నావా వెళ్ళు రామస్వామి వెళ్ళు అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ల కోసమైనా వేడుకో వచ్చి వాళ్ళని కాపాడు నువ్వు దేవుడు పంపించిన దేవదూతం కదా నేనెవరినీ రామస్వామి నన్ను రామస్వామివదులే పది పన్నెండు సంవత్సరాలకి పూర్వం ఒకడి మనసు విరిగిపోయి ఇక జీవించలేనని భావించి సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు వాడలా పోతూ పోతూ ఉంటే సముద్రం కూడా వెనక్కి వెళుతుంది వాడికి ఏమీ అర్థం కాలేదు వెనక్కి వెళ్ళిన సముద్రం ఒక్కసారి ఉబికి వచ్చింది అంత పెద్దాలని తనెప్పుడు చూడలేదు అదే సునామీ ఆ సునామీ వచ్చే వేగాన్ని చూసి వాడికి ప్రాణ భయం పట్టుకుంది వెనక్కి పరిగెత్తాడు అలలు వాణ్ణి పట్టుకుని ముంచేశాయి ఆ భయంలో తన చేతికి దొరికిన దాన్ని గట్టిగా పట్టుకున్నాడు సముద్రం ఓరెత్తింది ఉప్పెనై ఊర్ల మీద విరుచుకు పడింది అయినా తన చేతిలో పట్టుకున్న దాన్ని విడిచిపెట్టనే లేదు తర్వాత సముద్రం శాంతించింది శాంతించాక తన మైకంలో నుంచి బయటికొచ్చి కళ్ళు తెరిచి మెల్లగా చూశాడు అంతసేపు వాడు పట్టుకుని చూసింది ఇప్పుడు మనం చూస్తున్న దైవమే లక్షలాది మంది ప్రాణాలు తీసిన ఆ సునామీ చావాలనిపోయిన నన్నెందుకు కాపాడిందో అని ఒక్క క్షణం ఆలోచించాడు అంతవరకు ఏదో పేరు మీదో బతికిన అతను ఆ దేవుడు సృష్టించిన అద్భుతం సాక్షిగా నాటి నుంచి అతని పేరు ఆశీర్వాదం అని మార్చుకున్నాడు ప్రాణాలతో పోరాడుతున్న ఎంతో మందికి ఆ దేవుడి కృపతో ఆశీర్వదించి ప్రాణాల్ని రక్షిస్తూ ఆ దేవుడితో సమానమయ్యాడు నేను సాక్షి నేను ఆరు నెలల క్రితం వరకు నేనసలు మాట్లాడనే లేకపోయాను నేనిప్పుడు మాట్లాడగలుగుతున్నాను దానికి కారణం నా గురించి ఆశీర్వాదం దేవుని వేడుకోవడమే నేనే సాక్షి నేను సాక్షి మన ఆశీర్వాదం క్రిస్టియనా మీరందరూ అనుకున్నట్టు అతను క్రిస్టియన్ కాదు అతని మతంలో ముగ్గురే ముగ్గురు అతన్ని కాపాడిన సునామీ దేవుడు అతను అద్భుతంగా చెప్పి వ్రాసిన ఈ అద్భుత గ్రంథము అతను అద్భుతంగా సృష్టించిన మన ఆశీర్వాదము అతను ఇంకా నన్ను మతంలో చేర్చుకోలేదమ్మా నేను సాక్షి దానికి నేను సాక్షి నేనమ్మానపరచుకోవద్దు ఘనమైన వినుము కూడా తుప్పు పట్టిపోతుంది ఆడు చిన్నపలాడు చూసుకోకండి పచ్చాపలాడికి ఎందుకు అతను ఏ కష్టంతో ఆత్మహత్య చేసుకోబోతున్నాడు అన్నది ముఖ్యం కాదు మన గొడవ ఆ కష్టాన్ని తీర్చిన దేవుడి అద్భుతమే ముఖ్యం ఆనాడు చేతితో పట్టుకున్న ఆ దేవుడు ఆ దేవుడు మాత్రం అతని వదల ఎంతో మంది వైద్యులు నయం చేయలేనటువంటి జబ్బుల్ని ఈ ఆశీర్వాదం నయం చేశాడు నేను సాక్షి నేను ఇంకా నా కొడుకుని కాపాడలేకపోతున్నారు హలో ఎవరు ఆశీర్వాదం ఆశీర్వాదం తలుపు తెరు ఆశీర్వాదం యాక్సిడెంట్ అయిందంట నేను ఎవరి కోసం వేడుకోనని చెప్పాను కదా అర్జెంటు అర్జెంటు మాట్లాడు అర్జెంటు మాట్లాడు హలో హలో రాజశేఖర్ నీ కొడుకు మెట్ల మంచి పడిపోయాడయ్యా స్కూల్ డ్రైవర్ గుచ్చుకుంది చాలా లోతుకి దిగిపోయింది తొందరగా రా సార్ సార్ మహేష్ బాబు మహేష్ గారు సార్ మీరు రావట్లేదా వస్తా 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 సార్ ఒక చిన్న రిక్వెస్ట్ చెప్పురు ఇంట్లో చుట్టాలు ఎక్కువగా ఉన్నారు మీరు ఓకే అంటే ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళని మీ ఇంటికి పంపించచ్చా రమ్మని చెప్పురు ఓకే సార్ ఏం లేదండి మా వైఫ్ తరపుళ్ళు కొంచెం బిల్డప్ ఎక్కువ అందుకని మీ సినిమా ఎప్పుడు సార్ స్టార్ట్ అవుతుంది